యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ ఇప్పుడు ఎలానో ఉగాది వస్తుంది కొత్త ఈ ఇయర్ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి చెప్తుంది యా ఈ సంవత్సరం వచ్చేటువంటి సంవత్సరం పేరు యాక్చువల్గా మనకు యుగాది అనేది రూపాంతరంగా మారి ఉగాది అయింది యాక్చువల్గా యుగాది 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 అది ఉగాదిగా మారింది ఈ సంవత్సరము పేరు శ్రీ విశ్వ వసునామ సంవత్సరము ఈ సంవత్సరానికి అధిపతి రవి అంటే సూర్యుడు సో ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది ఓవరాల్ సంవత్సరము అంటే రవి అంటే రాజు రాజకీయాలు పబ్లిసిటీ ఈ మూడు రవి కమాండ్ చేస్తాడు అంటే ఈ సంవత్సరము బాగా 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 ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్లలో రాజకీయ నాయకులు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు దేశాలు ఉన్నాయి అంటే దేశాల మధ్యన రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణము రాజుల మధ్యన వైరము రాజులకు ప్రాణగండము రాజులకు కారాగార వాసము ప్రకృతి వైపరీత్యాలు మరీ ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు విమాన ప్రమాదాలు పడవ ప్రమాదాలు రైలు ప్రమాదాలు సో అనుకోని ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు అలాగే సునామీ హెచ్చరికలు అలాగే నగరాల్లో విపరీతమైన వర్షపాతము అండ్ మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం విడాకుల సంఖ్య చాలా ఎక్కువ అలాగే వీటిలో పాజిటివ్ తీసుకుంటే ఆడవారికి విపరీతమైన రాజయోగము అంటే ప్రాముఖ్యత అనేది ఈ సంవత్సరం ఆడవారికి పెరుగుతుంది అలాగే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్ట్లు అంటే చనిపోవడము అలాగే కన్ను లేదా చర్మానికి హార్ట్ లివరు సంబంధించినటువంటి ఏదైనా ఒక వైరస్ బాధించే అవకాశము సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్నాయి దీనికి కారణం షష్ఠగ్రహ కూటమి అని మీనరాశిలో ఏర్పడుతోంది సో షష్ఠగ్రహ కూటమి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఏర్పడ్డప్పుడు మనకు కరోనా వచ్చింది అలాగే ఈ సంవత్సరము మార్చు ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు మళ్ళీ షష్ఠగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది సో దీనివల్ల సుమారు మేషరాశి సింహరాశి తులారాశి ధనుస్సు రాశి మీనరాశి వాళ్ళు చాలా చాలా సమస్యల బారిన పడేటువంటి అవకాశాలున్నాయి ఇది ఓవరాల్ సంవత్సర ఫలితము ఇక మేషాది మీనరాశులు ద్వాదశ రాశులు కన్నా తీసుకున్నట్టయితే మేషరాశి గురించి తీసుకుంటే మేషరాశికి ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల మూడు మధ్యన జన్మించి ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరము రెండవసారి ఏలినాడు శని ప్రారంభమవుతూ ఉంది సో రెండవసారి ఏలినాడు శని అనేది చాలా డేంజరు సో న్యాయపరమైన చిక్కులు ఆర్థికపరమైన చిక్కులు సమాజంలో చెడ్డ పేరు అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక అస్తవ్యస్తము అంటే సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ల్యాండ్ కొన్న ప్లాట్లు కొన్న ఫ్లాట్లు కొన్న ఇండ్లు కొన్న డిటిగేషన్ అయ్యే అవకాశము పెట్టుబడిలో విపరీతమైన ధన నష్టము అలాగే తల్లిదండ్రులలో ఒకరికి ప్రాణగండాలు సో ఇవన్నీ అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము హెచ్ వన్ బి బి వీసాలు క్యాన్సిల్ అవ్వడము ఇండియాకు రావాల్సి రావడం వేరే దేశం నుండి ఉద్యోగాలు కోల్పోవడము అలాగే ఆర్థిక నష్టము ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి మరి ఏం చేయాలా అంటే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి తీరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు వందకి వంద శాతం ఉన్నాయి నెక్స్ట్ వృషభ రాశి ఈ సంవత్సరం వందకి వంద శాతం అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది గత ఐదు సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి సో ఆర్థికంగా విపరీతంగా ఉంటుంది వ్యాపారంలో రూపాయికి పది రూపాయల లాభం వస్తుంది ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి ప్రమోషన్లు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకు మ్యూచువల్ కింద భార్యాభర్తలు ఒకే ప్రదేశానికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి అలాగే విదేశీ వీసాలు అప్రూవ్ అవుతాయి రైతులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి కళాకారులకు మంచి కార్యక్రమాలు వస్తాయి విదేశాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు కళాకారులు సో ఏ రకంగా తీసుకున్నా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు నెక్స్ట్ మిథున రాశి సో వ్యయగురువు నుండి జన్మగురువులోకి మారుతున్నటువంటి గురువు వల్ల విపరీత రాజయోగం అనేటువంటిది మిథున రాశి వారికి గోచరిస్తూ ఉంది సో మిథున రాశి వారికి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ రాశికి కూడా వందకు వంద శాతం అనుకూలంగా ఉంది మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులకు అన్ఎక్స్పెక్టెడ్ పాజిటివ్ థింగ్స్ జరగడం ఈ సంవత్సరం గమనించాల్సినటువంటి విషయం అవివాహితులకు వివాహ యోగ సూచనలు సంతానం లేని వారికి సంతాన యోగము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము ట్రాన్స్ఫర్స్ కోరుకునే వారికి ట్రాన్స్ఫర్స్ అలాగే అన్ని రంగాల్లో పనిచేసేటువంటి వారికి ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల్లో ఉండేవారికి పాజిటివ్ థింగ్స్ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్స్ వ్యాపారస్తులకు అనుకూలతలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి స్త్రీలకు మరీ ముఖ్యంగా అనుకూలంగా ఉండబోతూ ఉంది సో మిథున రాశి వారికి ఎటువంటి సమస్యలు ఈ సంవత్సరం లేవు సో నెక్స్ట్ వచ్చే రాశి కర్కాటక రాశి సో కర్కాటక రాశి వారికి సంబంధించి వందకు తొంభై శాతం అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి పది శాతం సమస్య ఏమిటి అంటే మే తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు మిథున రాశి ప్రవేశం అనేటువంటిది గురువు వ్యయంలోకి వస్తా ఉన్నాడు అది ఒక్కటే ఒక సమస్య కనిపిస్తూ ఉంది సో నైంటీ పర్సెంట్ చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది అష్టమశని వెళ్ళిపోతుంది తొమ్మిదో ఇంట్లో ఒక శని భాగ్యస్థానంలోకి వస్తున్నాడు సో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఎవరైతే కర్కాటక రాశి జాతకులు అరవై సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్లకు సమస్యలు అనేటువంటివి ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేటువంటివి కనిపిస్తున్నాయి అలాగే తొందరపాటు నడక వల్ల అంటే మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నీటి నీరు ఉన్న దగ్గర నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఎందుకంటే గురువు వ్యయం వల్ల కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకునే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో షర్ట్ ధరించడం మగవాళ్ళైతే ఆడవాళ్ళు అయితే లెమన్ ఎల్లో డ్రెస్సును ధరించడం వల్ల కర్కాటక రాశి వారు సమస్యల నుండి బయటపడతారు నెక్స్ట్ సింహరాశి సో సింహరాశి జాతకులకు అష్టమశని ప్రారంభమవుతూ ఉంది ఖచ్చితంగా అన్ని రంగాల వారికి చిత్ర పరిశ్రమ వారికి టీవీ రంగం వారికి మీడియా రంగం వారికి రాజకీయ నాయకులకు వ్యాపారస్తులకు అన్ని వర్గాల వారికి సమస్యలు ఉంటాయి న్యాయ వ్యవస్థ పరంగా న్యాయపరమైన చిక్కులు ఉంటాయి సంచలనాలు నమోదవుతాయి మీడియాకి ఎక్కే అవకాశం ఉంది సమాజంలో చెడ్డ పేరు తల్లి తండ్రి లేదా భార్య భర్త తరపున ఎవరికైనా ఒకళ్లకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ధన నష్టం ఏర్పడుతుంది అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది సింహరాశి వారికి మరి రెమెడీ ఏమిటి అంటే తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సో నెక్స్ట్ వచ్చిన రాశి కన్యారాశి సో కన్యారాశి రాశి వారికి ఆరో ఇంట్లో నుండి శని వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రజెంట్ శని ఏడవ స్థానంలోకి వస్తూ ఉన్నాడు సో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి నూతన పదవి నూతన ఉద్యోగము ఉద్యోగంలో ప్రమోషన్లు కోరుకున్న చోటకి బదిలీలు వ్యాపారంలో అన్ని రూపాయలకు ఎక్కువగా సంపాదించడము స్త్రీలకు కోరుకున్న దానికంటే ఎక్కువ ధనం రావడము భార్యాభర్తల మధ్య అన్యోన్యత విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరగడము ట్రా అలాగే విద్యార్థులకు వీసాలు ఏర్పడము కోరుకున్న ప్లేస్ ప్లేస్మెంట్స్ దొరకడము రైతులకు రెండు పంటలు అధిక దిగుబడి రావడం ఇవన్నీ కూడా కన్యా రాశి వారికి కనిపిస్తున్నాయి రెమెడీస్ అవసరం లేదు ఈ సంవత్సరం చాలా బాగుంది నెక్స్ట్ తులారాశి సో ఈ అన్ని రాశుల్లోకి అతి డేంజర్ రాశి సమస్యల బారినపడే రాశి తులారాశి ఎందుకంటే షష్టగ్రహ కూటమి ఎఫెక్టు ఆరవ ఇంట్లో ఆరవ స్థానంలో శని ఆరవ ఇంట్లో సో తులారాశి అనేది అతిపెద్ద సమస్యను ఎదుర్కోబోతూ ఉంది తులారాశి వారికి ఆర్థికంగా విపరీతమైనటువంటి రాబడి ఈ సంవత్సరం ఉంటుంది డబ్బు మినహా అన్ని రకాలుగా మీకు సమస్యలు ఉంటాయి డబ్బు కోరుకున్న దానికంటే ఎక్కువగా వస్తుంది కానీ న్యాయపరంగా ఆర్థిక పరంగా సామాజికంగా తప్పుడు నిర్ణయాలు లేదా తప్పుడు సమస్యలు లేదా సమాజంలో చెడ్డ పేరు సమాజంలో సంఘంలో చెడ్డ పేరు ఆరోగ్యపరమైన ఇబ్బందులు న్యాయపరమైన చిక్కులు సో తులారాశి వారికి ఏ విధంగా తీసుకున్నా ఒక డబ్బు మినహా మిగతా అన్ని సమస్యలే డబ్బు రాబడి మాత్రమే గొప్పగా కనిపిస్తూ ఉంది అన్ని సమస్యలే కనిపిస్తూ ఉన్నాయి తీరు శనేశ్వర శనిశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడతారు సో నెక్స్ట్ వృశ్చిక రాశి సో వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వెళ్ళిపోతూ ఉంది సో చాలా అనుకూలంగా ఉంటుంది కళాకారులకు సినిమా స్టార్స్కు టీవీ వాళ్లకు మీడియా వాళ్లకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది రాజకీయ నాయకులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది వీసాలు దొరుకుతాయి అలాగే విదేశాలకు వెళ్ళేవారికి ఉద్యోగాలు దొరుకుతాయి అలాగే ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి భార్యాభర్తల మధ్యన అన్యోన్యత ఉంటుంది అవివాహితులకు వివాహ యోగ సూచనలు ఉంటాయి అలాగే సంతానం లేని వారికి సంతానం ఉంటుంది సో వృచ్చిక రాశి వారికి అన్ని రంగాల అన్ని వర్గాల వారికి పూర్తి అనుకూలతలు ఉంటాయి నెగటివ్ రెమెడీస్ ఏమీ లేవు నెగిటివ్స్ ఏమీ లేవు సో నెక్స్ట్